ప్రీతి ఉషా గుడి నుంచి ఇంటికి వస్తారు. ఉదయం విద్యాదేవి టీచర్ నేను వీళ్ళతో పాటు గుడికి వస్తామంటే వద్దని చెప్పి సీతను తీసుకెళ్లారు అని చలపతి ఏసీపీకి చెప్తూ ఉంటాడు. ఇక చలపతి అలా పోలీస్ ఆఫీసర్కి చెప్తూ ఉంటే మహాలక్ష్మి, అర్చన టెన్షన్ పడుతూ అలానే చూస్తూ ఉంటారు. మరోవైపు రౌడీల నుంచి తప్పించుకుని సీత పారిపోతూ ఉంటే రౌడీ నాగు పెద్ద ఇటుకరాయి తీసుకుని సీతకు విసిరి కొడతాడు. దాంతో సీత తలకు ఆ ఇటుకరాయి తగిలి సీత అబ్బా అని చెప్పి గట్టిగా అరిచి అక్కడికక్కడే స్పృహ తప్పి పడిపోతుంది. ఇక కిడ్నాపర్స్ అంతా కూడా పరిగెత్తుకుంటూ సీత దగ్గరకు వస్తారు. ఒరేయ్, దాన్ని పట్టుకుని ఇలా తీసుకురండ్రా అని నాగు చెప్పడంతో రౌడీలు సీత కాళ్ళు చేతులు పట్టుకుని తీసుకుని వెళ్తూ ఉంటారు. ఇక అలా కిడ్నాపర్ సీతను కాళ్ళు చేతులు పట్టుకుని తీసుకెళ్లి ఒక దగ్గర పడుకోబెడతారు. దాన్ని కాళ్ళు చేతులు కట్టి పడేయండ్రా అని నాగు మిగిలిన కిడ్నాపర్స్కి చెప్తూ ఉంటాడు. అవసరం లేదన్నా ఆల్రెడీ అది చచ్చిపోయింది అని కిడ్నాపర్ నాగుకి చెప్తూ ఉంటాడు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.